મને તાકો ફૂટવા ઓન ડોર ઓન ડોર ચા ઓન ડોર ચા મેરાલ મને બળકનો છોડણી આજના તોдика કદી આપણે ચા એને આયા ને એક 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 આઈટ લાગે મારે ને ને નું નું ઉદ્યોગમાં તો પણ ઉદ્યોગમાં ને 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 జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తానాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి దాన్ని గతంలో గుడివాళ్ళ క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు పోయే ఇంటికి కూడా పేకలేరు అని చిట్కి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నా ఈరోజు ఏ దద్ద లోకము లాక్కున్నావుతాయా సిగ్గుండాలి బతుక్కి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ కుక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొడాలన్నా నువ్వు ఇప్పుడు అధికారంలోకొచ్చాక అధికారం అధికారంలోకి అధికారం అధికార బలుపుతో అధికార కూడా బదువుతా ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇస్తున్నాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాడు ఈరోజు రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజారిటీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కల్పించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముంద రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి నాని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు మాదిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చి మీకు రమ్మంటావు గారు రామ్ అయి రా బొచ్చి రండి అన్నావుగా చంద్రబాబు స్థాయిది మా స్థాయి సరిపోతుంది Ramay ni ma koro lóni.